హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో వచ్చేసి త్వరలోనే మనకి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కదండి. ఈ నవరాత్రులకి 9 రోజులు 9 ప్రసాదాలని చాలా సింపుల్గా త్వరగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. అయితే మొదటి రోజు అమ్మవారికి పెట్టాల్సిన ప్రసాదం కట్టె పొంగలి. ఈ కట్టె పొంగల్ని చాలా సింపుల్ వేలో కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్పు పెసరపప్పు వేసుకోండి. వీటిని మాడిపోకుండా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు రైస్ తీసుకోండి. ఈ కట్టె పొంగల్కి రేషన్ రైస్ అయితే చాలా బాగుంటుందండి. ఒక కప్పు రేషన్ బియ్యంకి ఒక కప్పు పెసరపప్పు రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే కట్టె పొంగల్ అనేది కమ్మగా చాలా బాగుంటుందండి. ఇందులో వేయించి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసి వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఈ పప్పు బియ్యంని కూడా కుక్కర్లో వేసుకుని ఒక 5 కప్పుల వరకు వాటర్ వేసి ఉడికించుకోవాలి. వాటర్ ఇంకా పడతాయండి. ఇక్కడ జస్ట్ రైస్ పప్పు మెత్తగా ఉడికించుకోవడానికి మాత్రమే వేసుకున్నాము. ఇక్కడ సాల్ట్ వేసేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయిందండి. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుని కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఒకసారి గరిటతో లైట్గా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల వరకు వాటర్ వేసి కలుపుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఇంకా పడతాయనిపించింది, ఇంకో కప్పు వేసుకుంటున్నాను. నాకు మొత్తం 9 కప్పుల వాటర్ పట్టాయండి. మీరు తీసుకునే రైస్ని బట్టి ఎక్కువ పట్టొచ్చు, లేదంటే ఇంకా తక్కువ కూడా పట్టొచ్చండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. దీన్ని ఒక పక్క సిమ్లో ఇలా ఉడికించుకుంటూ మరో పక్క తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ కట్టె పొంగలికి నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు బద్దలు వేసుకుని లైట్గా ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన అల్లం ముక్కలు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసి కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఈ తాలింపులో పావు టీ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకుని కలుపుకుని ఈ తాలింపుని కట్టె పొంగల్లో వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో కమ్మగా చిటికలో కట్టె పొంగల్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.